బోన్ క్యాన్సర్, కాలు చట్ట దగ్గర నుండి క్రిందకు నొప్పి. చూపించు కాలేది.
ఇటు సైడ్ కొంచెం మెత్తబడ్డది, ఇటు సైడ్
ఒక్కసారి పోయిన వారం వచ్చాడు ఈ బాబు, కాలు చూపిస్తున్నారు,
ఇటు సైడ్ మెత్తబడ్డది కొద్దిగా అంతా.
మెత్తబడిందా?
ఇటు సైడ్ కొంచెం తక్కువ అయింది.
చెప్పయ్యా ఏమైంది ఆ బాబుకి? ఏమైంది?
బోన్ క్యాన్సర్ అయ్య గారు.
బోన్ క్యాన్సర్. ఎక్కడ ఎక్కడ చెప్పారు నీకు బోన్ క్యాన్సర్ అని? ఎక్కడ చెప్పారు?
బస్పతారకం.
భస్మతారకులు బోన్ క్యాన్సర్ అన్నారా?
అవునయ్య గారు.
భస్మతారకులు బోన్ క్యాన్సర్ అని చెప్పారు, అంతే కదా?
అవు అవునయ్య గారు.
ఓకే.
మిన్
ఇప్పుడు ఎంతకాలంగా పడుతున్నారు బాధలు? ఈ బాధలు సంవత్సరంగా.
దాదాపు సంవత్సరం అవుతుంది అయ్య గారు. అవును.
యవనస్తుడు, ఏం చదువుతున్నావు బాబు నువ్వు?
First year.
Inter first ఇయరా? బోన్ క్యాన్సర్ అంట, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంట. అయితే సంవత్సరంగా బాధపడుతున్నావా?
అవును.
హాస్పిటల్కి వెళ్తే ఏమని చెప్తున్నారు నీకు? ఏమన్నా అర్థమవుతుందా నీకు చెప్తున్నది?
అయితే బోన్ క్యాన్సర్ అని చెప్పిండు. తర్వాత కీమోలు కూడా ఎక్కించారు. కీమోలు ఎక్కితే సరిగ్గా పని చేయలేదు, తగ్గి తగ్గిపోలే, తగ్గలేదు.
తగ్గలే. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, చాలామంది కీమోలు పెట్టుకుని వస్తున్నారు కదా, చూడండి అందరికీ ఇదే నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా అర్థమయ్యేటట్టుగా.
బాగా అంటే హెయిర్ లాస్ అయింది, బాగా వీక్ అయిపోయినా, బాగా లాస్ వీక్ అయినా కానీ గడ్డ మాత్రం తగ్గలే.
ఎయిర్ కూడా
ఇక తర్వాత అట్నే మళ్ళీ ఆపరేషన్ మనీ పడ్డాయి. అయితే బాగా వీక్ ఉండే, ఇక మొత్తం బక్క అయిపోయినా బాగా వీక్ ఉన్నా.
నానా అర్థం అవ్వదు.
మళ్ళీ ఆపరేషన్ చేస్తే మళ్ళీ ఎట్లయినా ఇబ్బంది అవుతుందని ఒక ఇట్లా వన్ మంత్ టూ మంత్ ఇంటికానే ఉన్నా, పోలే. తర్వాత మళ్ళీ అటు ఇటు తిరిగిన, అటు ఇటు అటు ఇటు తిరిగిన తర్వాత మా అత్తమ్మ ఫోన్ చేసి చెప్పింది.
పాస్టమ్మ, మీ అత్తమ్మ పాస్టమ్మ, ఆవిడ ఇస్తేరమ్మా, ఆవిడ పాస్టమ్మ కదా.
లే మా ఆమె మా మా పెద్దడి చెప్పింది. మా పెద్దడి కూడా పాస్టరే మంచిర్యాల.
ఆహా
చెప్తే మా పెద్దడి మా డాడీ చెప్పిండు. అయితే అది మేము ఏంటంటే ఆపరేషన్ పోతాం అనుకున్నాం. ఇక ఆపరేషన్ పోతాం అనుకున్న లోపే ఆ రోజు క్యాన్సల్ అయింది. దాని తెల్లారెంబడే ఇటు ఇటు వచ్చినాం. ఇక
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆమె ప్రార్థన చేయించింది నీకు ఇలా మా నాకు చెప్పింది ఇట్లా, కానీ అప్పుడు నాకు అంత గుర్తులేదు, కానీ మొత్తం మీద చెప్పింది.
చెప్పింది చెప్పింది
ప్రార్థన చేస్తున్నాక ఏమైంది అప్పుడు? ఫ్రీ.
కొద్దిగా ఫ్రీ అయిన తర్వాత
ఓకే, చప్పట్లు కొట్టిన ఈ విషయానికి. అయ్యా ఇలా పాస్టర్ గారు ఉన్నారు, ప్రార్థన చేయించుకుంటే మేలు జరుగుతుందని చెప్తే వీళ్ళకి ఫోన్లో ప్రార్థన చేశాక ఆవిడ చెప్పింది నాకు, అయ్యా మీరు ప్రార్థన చేస్తే పిల్లోడు కొద్దిగా బాగానే ఉన్నాడు అని. దేవునికి మహిమ. ఒకటి అక్కడ పక్కన పెడితే, నెక్స్ట్ ఒకవేళ ఆ రోజు ప్రార్థన చేయకపోతే నువ్వు హాస్పిటల్కి వెళ్ళిపోయేవాడువా?
పోయేవాడిని చెప్పకపోతే
కాలు తీసేస్తానన్నారా, గెడ్డ వరకు తీస్తానన్నారా?
ఆపరేషన్ చేస్తా అని చెప్పారు. ఇక అంత ఏం చెప్పలే.
ఆహా, ఏమైందో తెలీదు.
మరి పోతే ఏమంటారో తెలియదు. మళ్ళీ లేటు కూడా అయింది. మళ్ళీ
ఓకే, కాలు చూపించు ఒకసారి, ఒకసారి కాలు చూపించు మళ్ళా. ఇప్పుడు పోయిన వారం ఇక్కడికి వచ్చాక ఎంతలో ఉన్నాడు గెడ్డ? అది మెత్తబడింది అన్నావు కదా, అది అది ఇంత క్లియర్గా కనపడుతుంది కదా పోయిన వారం బాబు.
ఇటు సైడ్ మెత్తబడింది.
రగ బాగా రగరగ ఉండే, ఎర్రగా
ఎర్రగా కాలు కళ్ళు ఇప్పుడు మామూలుగా అయిపోయిందా?
ఇట్లా లొ లొతకబడ్డది కొంచెం లొతకబడిపోయింది.
మెత్తబడిపోయింది. చప్పులు కొట్టండి గట్టిగా. వాస్తవంగా ఏంటంటే ఈ బాబుకి ఫోన్లో ప్రార్థన చేశాక ఉపశమనం కలిగిన తర్వాత ఆపరేషన్ ఆపుకుని ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఈ అబ్బాయి ఆ కాలుతో చాలా నొప్పితో బాధతో గట్టిగా రాయిలాగా ఉందంటే అది పర్టికులర్గా కనపడుతుంది, ఇంత గడ్డలాగా. అది ఇప్పుడు కనపడట్లే,
ఇప్పుడు కనబడలే కానీ ఫస్ట్ స్టార్ట్ అయిన కాడ గడగడ గట్టి ఉంది, సైడ్లకు మెత్తగానే ఉంది.
మెత్తగానే ఉంది. ప్రైజ్లో చప్పట్లు కొడతాం గట్టిగా. ఇప్పుడు బోన్ క్యాన్సర్ అని చెప్పారు, అది అది బోన్ క్యాన్సరు అని చెప్పారు. ఇప్పుడు బాబు నితిన్, నీకేమనిపిస్తుంది? మళ్ళీ అక్కడికి వెళ్ళాలా, అవసరం ఉంటుందా, లేదు ఇక్కడే మంచిగా అయిపోతుందా అనిపిస్తుందా?
ఈయనే మంచి అవుతాయి అక్కడికి పోను.
అయిపోతుందా? ఇక్కడే మంచిగా అయిపోతుందా? ఇక్కడే మంచిగా అయిపోతుందా?
ఆడికి పోతే మళ్ళీ కీమోలు అంటారు, అవన్నీ నా వల్ల కాదు.
ఇక వెళ్ళవా? అరే బాబు, కీముల గురించి కాదు, నీకు కాన్ఫిడెంట్. ఇప్పుడు ఇక్కడ పోయిన వారం ఈ బాబు టెన్షన్ టెన్షన్గా డిస్టర్బ్గా ఉన్నాడు.
నాకు ఇక్కడనే ఇక్కడనే మంచి అయితే అనిపిస్తుంది అయ్యగారు.
ఇక్కడికి వచ్చినప్పుడు చాలా అదొక రకంగా చూపు, అదొక రకంగా ఉన్నాడు.
అవునయ్య గారు,
ఇప్పుడు ఇతను అతనేనా అనుకున్నంత మార్పు నాకు కనపడుతుంది.
అవునయ్య గారు.
మరి తండ్రి బిడ్డకి మేలు చేయును గాక. తల్లి చనిపోయింది, మరి బిడ్డని తీసుకెళ్తే ఆ కాలు తీసేవాళ్ళ ఏం చేసేవాళ్ళో తెలీదు. కానీ మరి ప్రభు ఎంత గొప్ప దేవుడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. Praise lord, హల్లెలూయా. తండ్రికి మహిమ కలుగును గాక. ఆయన పట్టుకోండి, అక్కడ లేవండి, బాబుని పట్టుకోండి. హల్లెలూయా. ప్రభుకి మహిమ వచ్చినట్లుగా ప్రభుకే మహిమ. హల్లెలూయా. కళ్ళు మూసుకో బాబు. హల్లెలూయా. హోలీ స్పిరిట్ యేసు నామములో చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొడదాం. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు రక్తమే జయం. The fill the Holy Spirit, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుని శక్తి బిడ్డను తాకును. The fire రీ బాబారా. చప్పట్లు కొట్టాలి గట్టిగా, ఆపొద్దు. ఈ చివరి నుంచి ఆ చివరికి. Hallelujah, hallelujah. Holy Spirit, hallelujah, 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 hallelujah. The fire, amen. Jesus. చప్పట్లు కొడదాం. యేసయ్యకి మహిమ, ఆమేన్. అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
hallelujah, hallelujah,
ఓ
hallelujah, hallelujah,
ఖాళీలు కదా. అను అను అను.
hallelujah, hallelujah,
కరిగిపోవాలి, కరిగిపోవాలి. ఫ్రీ అయిపోయిందా? రిలీఫ్, రిలీఫ్.
ఫ్రీ అయింది.
అసలు అలాగ అనుకునేవాడా? ఇట్రా బాబు చూడు, మీ అబ్బాయి కాలు చూసుకో, ఇట్లా లేపుతున్నాడు చూసుకో. ఆమె అట్లా లేపేవాడా?
అవునయ్య గారు.
ఫోల్డ్ అయ్యేదా? చిన్న నితిన్ ఇలా ఫోల్డ్ అయ్యేదా చూసుకో, ఇలా ఇంకా ఫోల్డ్ చేసుకో.
చక్కగా కాకపోయేది, అంటే నువ్వు బాగా నొచ్చేది.
ఈ ఈ కాలు లోపల ఇంత ఉన్నది, అది మొత్తం నార్మల్ అయింది. ఇక్కడ కొద్దిగా ఉందంతే, కొంచెం కొద్దిగా ఉంది.
ఇక్కడ ఉంది ఆయన పుట్టిన కాడ ఉంది.
అది కూడా పూర్తిగా సంపూర్ణంగా దేవుడు విడుదల పరచునుగాక. శక్తి అది ఇలా నిలబడి, మంచిగా నిలబడి, అలాగే శక్తి చేత కాంది నిలబడి, ఫ్రీగా ఉండు. శక్తి చేత కానిది, బలముతో కానిది, నా ఆత్మ ద్వారా ఈ కార్యం చేస్తాను ప్రభు చెప్పాడు. అందరూ ప్రభుని కనపరచండి. ఆమె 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 ఆమె. చూసుకో, ఇట్లానో ఇట్లానో, రైట్ చప్ అన్న బాగా బాబు లాంగ్ the. హల్లెలూయా. కాళ్ళు ఇలా పెట్టు, రెండు ఇట్లా ఇట్లా చెప్పు. Very good. అది అది అసలు వాస్తవంగా ఎక్కడ ఉంటుంది నొప్పది? ఎక్కడి నుంచి ఉంది?
ఇగో ఇట్లా వెనక నుంచి వస్తాయి మొత్తం, కొద్ది పండుగ వెనక నుంచి వస్తాయి గారు ఇక్కడ బ్యాక్ సైడ్.
వెన్నుపూస వరకు వస్తుంది. ఇప్పుడు ఉందా? కొంచెమన్నా ఉందా?
ఇప్పుడేం లేదు, కానీ కొంచెం కూడా లేదు, కానీ
కొంచెమన్నా చప్పట్లు కొట్టాడు. కొంచెమన్నా మామూలుగా కాడ అంత బాధ ఉంటే ఇక్కడి నుంచి ఇక్కడికి లాగుద్దాడు. అది బాబు దాంట్లో రాశాడు, ఇక్కడ నుంచి లాగుతుందని. నా తండ్రి ఎంత గొప్ప దేవుడు. దయచేసి మరోసారి చెప్తున్నా, బోన్ క్యాన్సర్ అనో, కడుపులో గెడ్డ అది క్యాన్సర్ అనో, తలగేలో గెడ్డ క్యాన్సర్ అనో, గొంతుకులో గెడ్డ క్యాన్సర్ అనో, మోక్ష కాడ గెడ్డ క్యాన్సర్ అనో, ఈరోజు అక్కడక్కడ తిరిగి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆఖరికి చనిపోతున్నారండి, చనిపోతున్నారు. ఇప్పుడు మాకు ఫోన్లు ఎట్లా వస్తున్నాయో తెలుసా? డాక్టర్ గారు చనిపోతున్నాడు ఇప్పుడు వస్తామంటే ఎక్కడి నుంచి వస్తాం, ఎక్కడికి వస్తాం, ఎంతమంది దగ్గరికైనా వెళ్తాం. అందుకని ఇక్కడ శనివారం ప్రార్థన పెడుతున్నా. వచ్చేస్తారా మీరు అంటారు, అయ్యా అయ్యగారు ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది, అయ్యగారు వస్తే తగ్గిపోద్ది. మీకు ఎంత విశ్వాసం ఉన్నా నాకు రావడం లేదు, కుదరదు, కుదరట్లేదు. నా ఎవరు అవకాశం ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా, అన్నిసార్లకు వెళ్ళలేను. ఒకటి చెన్నై ఫోన్ చేస్తాడు, ఒకటి వీళ్ళు విశాఖపట్నం ఫోన్ చేస్తాడు, ఇప్పుడు ఒకరు శ్రీకాకుళంలో నుంచి ఫోన్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నాను ఒక్క మనిషిని, ఒకళ్ళేమో ఒంగోలు నెల్లూరు నుంచి ఫోన్ చేస్తున్నారు. అయ్యా ఎంతైనా ఇస్తాం, ఏది లాస్ట్ టైం కదా, ఇక మీరు ప్రార్థన చేస్తారు. ఈ బాబుని చేతితో కూడా ముట్టుకోలేదండి. ముట్టుకున్నానా నిన్ను? మైక్లో మాట్లాడినా?
ముట్టుకోలే ముట్టుకోలే.
ఏ కాలేజీ, ఏ ఊరు, ఏ కాలేజీ?
మంథని సొసైటీ స్కూల్
స్కూలా?
కాలేజ్ అది, స్కూల్ కాలేజ్ రెండు ఉంటాయి.
ఏ ఊరు అది?
మంథని, పెద్దపల్లి.
అర్థం ఏ జిల్లా? పెద్దపల్లి జిల్లానా? ఓకే. పరిశుద్ధాత్మ దేవుడు ఇక నీకు ఎప్పుడు తోడుగుండును గాక. అది మొత్తం నార్మల్ అయ్యి ఇంకా పరిపూర్ణమైన సాక్ష్యం బిడ్డ ఇక్కడికి వచ్చును గాక.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా,
గట్టిగా చెప్తాం హల్లెలూయా.
హల్లెలూయా.
సంతోషం ఉందా నీకు?
ఉంది అయ్యారు.
ఎంత సంతోషం ఉంది?
అప్పుడు బాగా ఇబ్బంది పడేటోడిని, బాగా అంటే బాగా బాగా
అట్లా కాదు, నువ్వు అది ఉంది కదా, ఈ- ఈ కాలు తీసేస్తారు అట్లా భయం ఉంది కదా.
భయం ఉండేది.
ఆ?
కాలు తీసేస్తామనే ఉండే అయ్యగారు.
తీసేస్తారండి, తీసేస్తామే కాదు, ఆ పిల్లోడికి నువ్వు చెప్పలేదమ్మా, నీకు చెప్పి ఉంటారు అక్కడ కాలు తీస్తేనే కానీ లేదంటే స్ప్రెడ్ అయిపోద్దని చెప్తారు.
తీసేస్తామన్నారు, తీసేస్తామన్నారు కూడా అయ్యగారు. అవును అయ్యగారు.
నేను ప్రార్థన చేసి ఎంతకాలం అయింది ఫోన్లో, అది ఇంచుమించు నెల అవుతుంది.
నెల అవుతుంది.
ఆ ప్రార్థన ఫోన్లో చేశాక నువ్వు అప్పుడు ఆపరేషన్కి వెళ్ళటానికి ఇక మనసు రాలే, లేదంటే ఆపరేషన్కి వెళ్ళేదానివి.
ఫోన్లో చేసిర్రు అయ్యగారు, రాలే. పోయి పోయేటోడినే ఎల్లోటైనే ఆగిన తర్వాత మీ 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 గురించి తెలుసుకున్న తర్వాత ఎమ్మడి వచ్చేసినాం ఇక్కడికి.
గాడ్ బ్లెస్ you. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసుకు మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా. ఉంచండి, ఉంచండి.